శ్రీ నందమూరి తారక రామారావు 101వ జయంతి సందర్భంగా చేతన సారథ్యంలో అధ్యక్షులు గిరీశం ఆధ్వర్యంలో మధుర గాయకులకు టౌన్ హాల్ నందు ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా శ్రీ పాటూరి శ్రీనివాసులు, డాక్టర్ ఎం సుబ్రహ్మణ్యం, శ్రీ పనుతుల కిష్టయ్య గాయకులందరికీ ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు గాయకులు, వారి కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొని ఘనంగా సత్కరించి అనంతరం నందమూరి తారక రామారావు గురించి వివరించి మరి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి అభిమానులు పాల్గొనడం జరిగింది.
ఇప్పుడు ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి మాకు ఆశీస్సులు అందజేసిన మా అన్నగారికి చిరు సత్కారం.
అంటే పెదనాన్న రామయ్య, సోపు రామయ్య ఒప్పుకోలేదు. మనం ఇంత కష్టపడి మన ఊరి నుంచి వచ్చి విజయవాడలో కుటుంబాన్ని పెట్టి వీడిని చదివించడానికి వస్తే ఇప్పుడు చదివేందుకు మానేయడం, తప్పకుండా నువ్వు ఆ రోజుల్లో బిఏ చదువు, గొప్ప చదువు. బిఏ ఎకనామిక్స్ స్టూడెంట్గా రామారావు గారు అడ్మిషన్ తీసుకోవడం జరిగింది. అదే కాలేజీలో కొంగర జగ్గయ్య గారు రామారావు గారికి సహాధ్యాయులు. వారి అనుబంధం అప్పటి నుంచి కొనసాగి చిత్రసీమలో వాడు కొనసాగిన నాడు చాలా బాగా సాగింది. తర్వాత ఆ కాలేజీలో చదువుకున్న రోజుల్లోనే నేషనల్ ఆర్ట్ థియేటర్ అనేటటువంటి ఒక నాటక సంస్థ నెలకొల్పి తరచూ వీళ్ళందరూ కూడా నాటకాలు వేస్తుండేవాళ్ళు. మొత్తం మీద ఎన్టీ రామారావు గారికి 1947వ సంవత్సరంలో బిఏ డిగ్రీ వచ్చేసింది. అప్పుడు గర్వంగా ఎన్టీ రామారావు బిఏ అని చెప్పి ఎక్కువసార్లు ఆయన రాసుకునేవాళ్ళు. అంటే అంత కష్టపడి రకరకాల అవాంతరాలతో చదువును కొనసాగించి మొత్తం మీద ఆ రోజుల్లో పట్టభద్రుడైనాడు రామారావు గారు. ఆ తర్వాత ఆయనకి అప్పటికే గన్నవరంలో విమానాశ్రయం చిన్నపాటిదైనా ఉండేది. అప్పుడు ఆ బ్రిటిష్ వైమానిక దళంలో ఆఫీసర్ స్థాయి ఉద్యోగానికి ఆంధ్ర ప్రాంతానికి మొత్తానికి ఎంపికైన ఇద్దరిలో రామారావు గారు ఒకరు ఆఫీసర్. కానీ వాళ్ళ ఇంట్లో అమ్మగారు భార్య మిలిటరీ ఉద్యోగం మనకు వద్దు అని చెప్పడంతో ఆ ఉద్యోగంలో ఆయన చేరలేదు. కానీ కుటుంబ పోషణ నిమిత్తం ఏదో ఒక ఉద్యోగం చేయాలి అని మద్రాస్ పబ్లిక్ సర్వీస్ కమిషన్, ఇప్పుడు ఏపీపీఎస్సీ అలా ఉన్నప్పుడు మన మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉండేవాడు. ఆ సర్వీస్ కమిషన్ పరీక్ష పాస్ అయ్యి సబ్ రిజిస్ట్రార్గా సెలెక్ట్ అయినారు, ఉద్యోగంలో చేరారు. నెలకి 190 రూపాయల జీతం ఆ రోజుల్లో. కానీ ఆఫీసులో చేరిన మొదటి రోజే ఈయన రావడంతోనే లేచి నిలబడి బంట్రోతు ఈయన కోటును తీసుకుని కోట్ స్టాండ్లో పెట్టి తిరిగి మళ్ళీ ఆయన ఇంటికి వెళ్ళే సమయంలో ఇచ్చేవాడు. ఆ ఇచ్చే ముందర ఆ జేబులో ఏదో కొంత పెడుతూ చూసి ఈయన ఏం లేదు ఈయన అడిగితే ఏం లేదండి ఊరికేనని చెప్పి అతను మొహమాటంగా చెప్తే చూస్తే డబ్బులు ఉన్నాయి. ఏంటిది అంటే ఇది మామూలు అండి, ఇది వాళ్ళు ఏదో ఇస్తారు మనం తీసుకొని పోతూ ఉంటాము అంటే ఆ రోజే ఆయనకి ఆ ఉద్యోగం పైన అయిష్టత ఏర్పడింది.
మీ అందరి కరతాళ స్వరంతో నెల్లూరుకి మనకి ప్రఖ్యాతమైనటువంటి పేరు తీసుకొచ్చిన అభినవ ఘంటసాల మా అన్నగారు, అందరికీ బాలుగారు కూడా ఎంతో సేనయ్య సేనయ్య అంటూ బాలుగారు కూడా ఆయన ఎంతో ఆప్యాయంగా, ఎందుకంటే బాలుగారు సినిమాల్లో పాడే కంటే ముందే ఆయన నెల్లూరులో అద్భుతమైన కచేరీలు చేసి పాటూరు సేనయ్య అంటే ఒక ప్రభని ఆ రోజులో సృష్టించారు ఆయన. ఆయనకి అభినవ ఘంటసాల అనే బిరుదు కూడా ఉంది. ఒక అద్భుతమైన సింగరు. ఆయన ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి, అన్న మీరు రావాలి తప్పకుండా, మీరు వచ్చి మీ చేతులతో ఒక కళాకారుని ఈ ఎన్టీఆర్ గారి జయంతి రోజు సన్మానించాలంటే తప్పకుండా వస్తానని ఎంతో సహృదయంతో వారు వచ్చారు. వారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే శ్రీయుతులు జయప్రకాష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మా గురువు గారు ప్రభాకర్ రెడ్డి గారిని, అలాగే నేటి సన్మాన గ్రహీత శ్రీ కృష్ణయ్య గారిని వేదిక మీదకి రావాల్సింది. దయచేసి వీరందరూ కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
సుబ్రహ్మణ్యం గారు కేవలం నాట్యాల మీద బాగా ఇచ్చా వీళ్ళందరికీ. వీరు బాలసుబ్రహ్మణ్యం గారు వీరితో కలిసి వీరంతా కలిసి ఒక విజేత ఆర్ట్స్ స్థాపించారు. వ్యవస్థాపక అధ్యక్షుడు వచ్చేసి బాలసుబ్రహ్మణ్యం గారు, దాని ప్రధాన కార్యదర్శి తమ్ముడు శేషగిరి సింగ్ గారు. వాటితో వారు తలములు కలిగిన నాట్యులు. బాలసుబ్రహ్మణ్యం గారు అప్పుడు పాడేది లేదు. ఆ విధంగా నాకు మిత్రుడు జాగా సంతులు తమ్ముడు అంటాను నేను. మరొకరు శేషగిరి సింగ్, తర్వాత వారి ఎదురు గట్టుపల్లి ఆశీష్ గారు, ఆయన సంగీతజ్ఞుడు, పాటలు పాడతాడు, పాటలకు కూర్పు చేస్తాడు, ట్యూన్ చేసి పాడి రికార్డ్ చేశాడు. కొన్ని ఆల్బమ్స్ కూడా ఉన్నాయి, నా దగ్గరికి తీసుకొచ్చాడు. ధన్యవాదాలు. తర్వాత కేపీఎన్ అని ఒక ఆయన తమ్ముడు లేచి నిలబడండి. ఆయన బ్యాంకులో పనిచేస్తూ ఉండేవాడండి. నేను బ్యాంకు వెళ్ళేవాడిని పెన్షన్ కోసం, జీతం కోసం.
నన్ను పిలిచి వారు, నేను తెలుసు కాబట్టి నన్ను పిలిచి తరచుగా వారికి డబ్బులు ఇచ్చి పంపించేవాడు. ఒకసారి చూస్తే పాటలు పాడడానికి పోయి నేను కూడా చక్కగా పాడాడండి. నిజంగా నేను చాలా ఆశ్చర్యపోయినా, మంచి వాయిస్ అండి. కూర్చొని ఆయన కూర్చోండి, వారికి ధన్యవాదాలు. తర్వాత సుబ్బయ్య గారు ధన్యవాదాలు. మరి ఒక ప్రత్యేక వ్యక్తి ఈరోజు మన ఈ సభలో ఉన్నారు. వారికి ప్రత్యేకంగా నేను ఎవరు ధన్యవాదాలు చెప్పాలంటే శేషగిరి గారికి, గట్టుపల్లి ఆశీష్ గారికి. వారు ఎవరో తెలుసా? డాక్టర్ ఎం సుబ్రహ్మణ్యం గారు. వారి వయసులో చాలా చిన్నండి, కానీ నేను చేతులు నమస్కారం చేస్తాను. ఎందుకంటే వయసులో చిన్న కానీ ప్రతిభలో విన్న. నిజంగా ఆయన నేను చాలా సంతోషిస్తాను. ఎందుకంటే రిటైర్ అయ్యారండి ప్రిన్సిపాల్గా. ప్రతి ఒక్కరిని పలకరిస్తుంటారు, పరామర్శిస్తుంటారు, కళాకారులు అనే వారిని చార్జిస్తుంటారు. నాకు చాలా సంతోషం. మరి ఈరోజు సోదరుడు కృష్ణయ్య నాకు పరిచయం తెలుసు, నాకన్నా చాలా చిన్నవాడు కూడా. ఆయన వాయిస్ విన్నాను 4-5 సార్లు. పాటలు మంచి మోటివేషన్ ఉంది, చక్కని యాక్సెంట్ ఉంది, సంతోషపడ్డాను. ఈరోజు ప్రత్యేక మంగళవారం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎందుకు ఏర్పాటు చేసుకుని నాకు అనుమానం వచ్చింది నాకు. సరే చేశారు, మంచి ఎండలో రండి, 1 గంటకు శేషగిరి గారు ఆదిశేష్ గారు వస్తే ఎందుకయ్యా మీరు రావడం, ఫోన్ చేస్తే నేను రానయ్యా, నేను అందరితో వచ్చేవాడిని కదా, మీరు 1 గంటకు వచ్చేది ఎండలు ఎట్టున్నాయని. అయినా వారు చెప్తానే ఉంటాను, వారు వస్తూనే ఉంటారు. ధన్యవాదాలు. తర్వాత అండి కృష్ణయ్య సార్, నేనున్నాను ఆయన వాయిస్, ఆయన పాటలు ఎట్లుంటాయో అక్కడ పాటి వినిపించేస్తాడు. చాలా సంతోషం, చక్కని మాడ్యులేషన్, మంచి యాక్సెంట్, బాగుంటుంది, సంతోషం చేయవలసినది. అయితే ఈరోజు ప్రత్యేకత ఇదే అంటే కాదు, ఒక మహానుభావుడు అవుపడ్డాడు నాకు కళ్ళు మూసుకున్నాను, జగదేక వీరుడు జగరు ఎన్టీ రామారావు గారు. ఓహో, ఇదా సంగతి, 101వ జన్మదినోత్సవమా? నిజంగా సరిపోయిందండి. మీరు చేసి ఏర్పాటు చాలా సంతోషం నాకు. ఏంటంటే రామారావు గారు అండి సామాన్యుడు అసామాన్యుడు. జగదేక వీరుడు అంటే జగదేక వీరుడు, జగదేక వీరుడు జయ జయ జగ జగ ప్రతాప అని పాట ఉంటే ఆయన వస్తూ ఉంటాడు, పూలమాల తప్పి ఇద్దరు పూలమాలలు వేస్తుంటారు. నిజంగా జగదేక వీరుడు అంటే ఉన్నాడండి ఆ సినిమా. నిజంగా ఎక్కడ లేని అందగాడండి ఆయన, చక్కని అందగాడు. మరి ఇదే కాదండి.
రామారావు గారి గురించి చెప్పాలంటే ధైర్యం చాలదు. వారు నేను విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పుడు ఎన్టీఆర్ కల్చరల్ అకాడమీకి సుదీర్ఘకాలం ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. వాస్తవంగా వారి గురించి తెలుసుకోవాలని, వారికి వినాలని వచ్చాను. ఒక శ్రోతలాగా వచ్చాను. నన్ను వేదిక మీద పిలిచారు. అయితే ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు ఎన్నికల కోడ్ ఉంది. అయితే రామారావు గారికి మంచి నటుడు, అన్న పేరుంది. అంతకు మించి చాలామందికి తెలుసు, తుఫాన్లు వచ్చినప్పుడు కానీ, అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు కానీ, మన దేశం మీద యుద్ధాలు జరిగినప్పుడు కానీ ఒక సీనియర్ నటుడు జోలె పట్టుకొని నిధులు వసూలు చేసిన ఘనత రామారావుకే దక్కుతుంది. ప్రపంచంలో ఏ నటుడు జోలె పట్టుకొని డబ్బులు వసూలు చేయలేదు. తన తోటి కళాకారులతోని మనము, మన దేశము, మన ప్రజలు ముందు వాళ్ళు ఉంటేనే మన కళ ఉంటుందనే ఉద్దేశంతో సమాజంలో తాను ఒకటిని భావించి సమాజం కోసం అహర్నిశలు కృషి చేసిన మహోన్నత వ్యక్తి రామారావు గారు. తర్వాత వారు చేసిన పెను మార్పులు ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటి కారణజన్ముడు మన ఆంధ్రుడు కావడం మన అదృష్టం. ఈనాటికి నేటికి కూడా రామారావు గారిని ఎవరు మర్చిపోలేరు. వారి జీవితాన్ని నేటి తరానికి, ముఖ్యంగా విద్యార్థులకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. అందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.